ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇల్లు చూసాం, మళ్ళీ ఈనాడు సీనన్న వస్తుందంటే ఇల్లు చూస్తున్నాం. ప్రతి గడప గడప పోతే మాకు దండం పెడుతున్నారు. మాకు కాదమ్మా, సీనన్న వస్తాడు, సీనన్నకు దండం పెట్టండి అమ్మా. మీరు సీనన్న అంటుంటే సీనన్న ఏది అడిగితే అది ఇస్తాడమ్మా, ఏదైనా సీనన్న చేయగలుగుతాడమ్మా. తప్పకుండా సీనన్న వెన్నంట మనందరం ఉండాలి. సీనన్న కాకితో కబరేసిన సీనన్న అంటే మనం నిలబడాలని చెప్పి వాళ్ళందరికీ మేము చెప్పుకుంటూ వస్తున్నాం. అన్నా, నువ్వు ఆరెంపులు వస్తున్నావు అంటే నిధులతో వస్తున్నావు అని మా ప్రజలంతా సంబరాలు పడుతున్నారు. సీనన్న వస్తుండంటే రోడ్లు తెత్తండు, సీనన్న వస్తుండంటే రేషన్ కార్డు తెత్తండు, సీనన్న వస్తుండంటే సన్న బియ్యం తెత్తండు. మా ప్రజలంతా అనుకుంటున్నాం సార్, మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మీరు ఘన విజయంతో సాధించాలి సార్. సీనన్న యాభై వేలు పైసలు గెలుతాడని చెప్పి ఆనాడు కూడా గంటా పదం చెప్పాం. యాభై వేలు పైసలు గెలిచాడు సీనన్న. సీనన్న, నువ్వు కాకితో కబరేసిన మేము కాదు, పాలేరు నియోజకవర్గం కాదు, ఖమ్మం జిల్లా ప్రజలంతా నీ అంటున్నావు అన్న. ప్రతిపక్షాలు కూడా నీ మీద కన్ను పెట్టారన్న. అయినా సీనన్న కాదు, మమ్మల్ని తాకి సీనన్న తాకాలి, మమ్మల్ని తాకి సీనన్న తాకాలి. సీనన్న, నువ్వు చేస్తున్న మంచి పనులు వాళ్ళు శత్రువు గుండెల్లో గుబులెత్తుతుంది.